Anakapalli జిల్లా కైలాసపట్నంలో జరిగిన భారీ పేలుడు ఎనిమిది మందిని బలి తీసుకుంది. పేలుడు ధాటికి శరీర భాగాలు వందల మీటర్ల మేర ఎగిసి ఎగిరిపడ్డాయి. అయితే హృదయ విదారక దృశ్యాలు అందరినీ కలిచివేశాయి. మృతుల కుటుంబాలకు రాష్ట్ర ప్రభుత్వం పదిహేను లక్షల ఎక్స్గ్రేషియా ప్రకటించింది. ఇక మరోవైపు పీఎంఓ నుంచి రెండు లక్షలు అందించామన్నారు B J P M P C M Ramesh.
Anakapalli జిల్లాలో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. కోటవురట్ల మండలం కైలాసపట్నంలో బాణసంచా తయారీ కేంద్రంలో భారీ అగ్ని ప్రమాదం సంభవించడంతో కొంతమంది చనిపోగా మరికొంతమందికి తీవ్ర గాయాలయ్యాయి. బాధితుల్లో ఎక్కువ మంది తూర్పుగోదావరి జిల్లా సామర్లకోటకు చెందినవారున్నట్లు తెలుస్తోంది. కోటవురట్ల మండల కేంద్రానికి మూడు కిలోమీటర్ల దూరంలో ఈ విషాదం చోటు చేసుకుంది. తారాజువ్వల తయారీకి పేరొందిన ఈ కర్మాగారంలో బాణసంచా తయారు చేస్తున్న సమయంలో పేలుడు సంభవించింది. పేలుడు ధాటికి షెడ్లు కూలిపోయాయి. దట్టమైన పొగ ఆ ప్రాంతాన్ని కమ్మేసింది. క్షతగాత్రుల్లో ఒకరిద్దరి పరిస్థితి విషమంగా ఉన్నట్లు తెలుస్తోంది. పేలుడు సమయంలో పరిశ్రమలో పదిహేను మంది కార్మికులు ఉన్నట్లు సమాచారం. ఘటనపై కలెక్టర్ విజయకృష్ణన్ విచారణకు ఆదేశించారు. అగ్ని ప్రమాదంపై సీఎం చంద్రబాబు తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. హోంమంత్రి అనిత, కలెక్టర్, ఎస్పీలతో చంద్రబాబు ఫోన్లో మాట్లాడారు. బాధితుల ప్రస్తుత పరిస్థితిని అడిగి తెలుసుకున్నారు. క్షతగాత్రుల ఆరోగ్య పరిస్థితిని సీఎంకు అధికారులు వివరించారు. మరోవైపు ఈ ఘటనపై డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. క్షతగాత్రులకు మెరుగైన వైద్యం అందించాలని అధికారులకు ఆదేశించారు. హోంమంత్రి అనిత, అనకాపల్లి ఎంపీ సీఎం రమేష్తో కలిసి సంఘటనా స్థలాన్ని పరిశీలించారు. మృతుల కుటుంబాలకు ఒక్కొక్కరికి పదిహేను లక్షల రూపాయల పరిహారం ప్రకటించారు.
చౌడవాడ నుంచి ఒకరు, అదేవిధంగా రాజపేట నుంచి గ్రామం నుంచి కూడా చనిపోయిన వాళ్ళు ఉన్నారు. చాలా దురదృష్టకరమైన సంఘటన. ఈరోజు యాక్చువల్గా ఫైర్ డిపార్ట్మెంట్ ఫైర్కి సంబంధించి ఏదైనా యాక్సిడెంట్ జరిగితే యాక్సిడెంట్ పరంగా మనం ఒక ఫైవ్ ల్యాక్ రూపీస్ ఎప్పుడు కూడా ఎక్స్గ్రేషియా ఇస్తాం. కానీ ఇప్పుడు అది కాకుండా ఇప్పుడు కంపెనీస్ నుంచి లేకపోతే ఎవరో వస్తారు, కంపెనీ వాళ్ళు చేస్తారు అనడానికి ఈ కంపెనీ సంగతి కూడా మీ అందరికీ కూడా తెలుసు. ఇది కూడా చాలా దురదృష్టకర సంఘటన, అన్ఫార్చునేట్లీ జరిగిన సంఘటన. ఇప్పుడే ఎంపీ గారు మేము అందరం కూడా సీఎం గారితో అందరితోనే కూడా డిస్కస్ చేశాము.
ప్రధానమంత్రి ఆఫీస్ నుంచి కూడా కాల్స్ వచ్చాయి. ఏం జరిగింది ఏంటి డీటెయిల్గా పంపించమని చెప్పారు. అవన్నీ ఫోటోలు కూడా పంపించడం జరిగింది. ఎంతమంది చనిపోయారు ఏంటని. చాలా దారుణం అసలు. అక్కడ ఉండే బిల్డింగ్ అయితే బిల్డింగ్ ఏమాత్రం బిల్డింగ్ మొత్తం కుప్పకూలిపోయింది. అక్కడ బాడీస్ అయితే కూడా చాలా బర్న్ అయిపోయినాయి, చాలా ఉంది. జరగరాని సంఘటన జరిగింది, బాధాకరం. ముఖ్యమంత్రి గారు మాట్లాడి మామూలుగా అయితే ఐదు లక్షలు ఎక్స్గ్రేషియో చేస్తారు ఫైర్ యాక్సిడెంట్స్లలో, మనం పదహైదు లక్షలు చేస్తాం, ఆ కుటుంబాలను ఆదుకుందాం. అలాగే ఎవరికైతే దెబ్బలు తగిలాయో వారికి ఎటువంటి వైద్యం అందించాలి, ఎంత ఖర్చైనా పర్లేదు, వారిని విశాఖపట్నం పంపించండి, అనకాపల్లి పంపించండి అని చెప్పారు. దాన్ని తద్వారా వాళ్ళని కూడా కేజీహెచ్ హాస్పిటల్ పంపించడం జరిగింది.
పేలుడుకు ఖచ్చితమైన కారణం ఇంకా స్పష్టంగా తెలియలేదు. అయితే బాణసంచా తయారీలో ఉపయోగించే అత్యంత ప్రమాదకరమైన రసాయనాలు, సరైన భద్రతా ప్రమాణాలు పాటించకపోవడం వంటివి ప్రమాదానికి కారణాలని అధికారులు అనుమానిస్తున్నారు. పాత యంత్రాలు, సరైన వెంటిలేషన్ లేకపోవడం, అగ్నిమాపక పరికరాలు అందుబాటులో లేకపోవడం కూడా ప్రమాద తీవ్రతను పెంచినట్లు నిపుణులు చెబుతున్నారు.